పాస్టర్ గారు, పాస్టర్ గారు, మరి మీ దగ్గర నుంచి అల్లారు ముద్దుగా గారాభముగా పెంచుకుంటున్న మీ పిల్లల్ని దూరం చేసి మీకు కాకుండా తీసుకెళ్ళిపోయాను కదా, మరి నా మీద మీకు కోపం కానీ కక్ష కానీ లేదా అని ఒకవేళ దేవుడు అడిగితే, ఈరోజు ఒక తండ్రిగా తల్లిగా మేమేమి చెప్పాలి ఆయనతోటి? మేమేం చెప్పాలి? తండ్రి, ఏదో నా కొడుకుని డాక్టర్ని చెయ్యాలనో, నా కొడుకుని ఐఏఎస్ ఆఫీసర్ని చెయ్యాలనో, ఒకరిని సేవకుని చేయాలనో, ఒకరిని ఉద్యోగస్తుని చేయాలనో ఇన్ని కోరికలు పెట్టుకున్న నా ఆశలన్నీ అడియాస్ చేసావు కదా అని ఒకవేళ నేనేమైనా ఆయనని పన్నెత్తి మాటని ఒకవేళ దూషిస్తానేమో అని ఒకవేళ ప్రశ్నించి ఆయన నన్ను నా భార్యను అడిగితే మేమేం చెప్తామో తెలుసా? నా పిల్లలు మాకు కాకుండా నువ్వు తీసుకెళ్ళావని నీ మీద కోపం కంటే నా పిల్లలు నీ ఒడిలో ఉన్నారనే సంతోషమే నాకు ఎక్కువగా ఉంది నాయన. ఎందుకు తెలుసా? నా పిల్లలు చిన్న రిమార్కు లేకుండా వారు చదువుతున్న కాలేజీలో కానీ, వారు ఎప్పుడు ప్రతి ఆదివారం ఆరాధించే దేవుని సంఘములో కానీ, వారు ఉంటున్న వీధిలో కానీ నా పిల్లలకి ఏమాత్రం రిమార్క్ లేదండి. ఏమాత్రం బ్యాడ్ నేమ్ లేకుండా పరిశుద్ధులుగా నా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారండి. ఒక తండ్రికి పిల్లల మీద కోరుకునే ఆశ ఇంతకన్నా ఇంకేముంటది?